రాజకీయాలలో ఉన్నంత స్వార్థం బహుశా మనిషికి ఇంకా ఏ విషయాల మీద ఏ విషయాలలో కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే రాజకీయాల్లో అధికారం అనేది ఒక్కబారి అనుభవించిన తర్వాత ఆ అధికారం కోసం అవసరాలు ఎలా వినియోగించుకోవాలని తెలిసిన తర్వాత దానికోసం ఎంత దూరమైనా ఏమైనా చేస్తారు. మన ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమిలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు భాగస్వామిగా ఉన్నాయి. అది కేంద్రంలో కూడా. ఈ భాగస్వామ్యము భారతదేశంలో ఎక్కడైనా మద్దతు ప్రకటించాలన్నా సపోర్టు చేయాలన్నా దాదాపు ఆ పార్టీలకే చేయాలి. సరే, బీజేపీ ఒక జాతీయ పార్టీ, తెలుగుదేశం జనసేన పార్టీలు ప్రాంతీయ పార్టీలు. ఈ తెలుగుదేశం జనసేన పార్టీలు పక్క రాష్ట్రాల్లో లేవు కాబట్టి వీళ్లకు మద్దతు తెలపాల్సిన అవసరం లేదు. కానీ జాతీయ పార్టీ అయినటువంటి బీజేపీ ఒక రాష్ట్రంలో పోటీ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆ పార్టీకే జనసేన, తెలుగుదేశం మద్దతు తెలపాలి. అది కూటమి ధర్మం, అంతో ఇంతో నిజాయితీగా చెప్పుకోవచ్చు. కానీ ఈ కూటమిలో ఉన్నటువంటి వ్యక్తులు పక్క రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో జూబ్లీహిల్స్లో జరుగుతున్న ఉప ఎన్నికలో వీళ్ళు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, వీళ్ళు అనుసరిస్తున్న విధానాలు చూసిన తర్వాత అరే రాజకీయాలు ఖచ్చితంగా స్వార్థపూరితమైనటువంటివే, పార్టీలు అనేటివి కేవలం అవసరాల కోసమే, ఇక్కడ కేవలం వ్యక్తిగత సంబంధాలకు విలువిస్తున్నారు, వ్యక్తిగత అజెండాలకు విలువిస్తున్నారు అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. వాస్తవంగా జూబ్లీహిల్స్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేయట్లేదు. చంద్రబాబు నాయుడు గారు తటస్థంగా ఉందామని ఒక నిర్ణయం తీసుకున్నారు. కానీ ఆ విధంగా ఏమైనా తటస్థంగా ఉన్నారా? తటస్థంగా ఎక్కడ లేరు. సరే, ఒకవేళ లోపల వాళ్ళకి నచ్చిన పార్టీ వాళ్ళకి నచ్చిన వ్యక్తికి సపోర్ట్ చేస్తే ఎవరికి అభ్యంతరం లేదు. కానీ బహాటంగా పార్టీ కండవాలు మెడలేసుకొని కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం వాళ్ళు ప్రచారం చేస్తుంటే ఇది ఎలా చూడాలి? ఒక్కపారి ఈ వీడియో చూడండి, ఆ తర్వాత దీని గురించి ఇంకా ఎక్కువ మాట్లాడదాం.
జూబ్లీ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అయితే కనుక మంత్రుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ డోర్ టు డోర్ వెళ్ళి క్యాంపెయినింగ్ అయితే చేస్తున్నారు. ప్రజల్లో ఉన్న అసలు వాళ్ళ ఇక్కడ ఏవైతే అభివృద్ధి జరిగిందో అవన్నీ చూపించుకుంటూ ఈ 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ గెలిపించే విధంగా అయితే ప్రయత్నం చేస్తున్నారు. మనతో పాటు కొంతమంది కాంగ్రెస్ నేతలు ఉన్నారు. ఇక్కడ చాలా మంది వచ్చి కాంగ్రెస్ తరపు నుంచి నవీన్ యాదవ్ గెలిపించే విధంగా ప్రచారం చేస్తున్నారు. అసలు ఏ విధంగా ఉంది గ్రౌండ్ లో సిచ్యువేషన్? మీరు వెళ్తున్నారు, ప్రజలతో మాట్లాడుతున్నారు కూడా, ఏమంటున్నారు?
కాంగ్రెస్ వైపే బాగా ఉన్నారండి. రేవంత్ రెడ్డి గారిని అండ్ నవీన్ యాదవ్ గారిని అందరూ అభిమానిస్తున్నారు, ఆయనకే సపోర్టు. అండ్ ముఖ్యంగా మరి ముఖ్యంగా ఒక ప్రచారం జరుగుతుంది, కమ్మ సామాజిక వర్గము టీడీపీ అంతా ఏరియా అంతా బీఆర్ఎస్ కే సపోర్ట్ చేస్తున్నారని సోషల్ మీడియాలో రకరకాలు వస్తుంది. కాదండి, కమ్మ సామాజిక వర్గం కానీ టీడీపీ అభిమానులు కానీ ఎవరైనా కానీ అవుట్ రైట్ గా రేవంత్ రెడ్డి గారికి నవీన్ యాదవ్ గారికి సపోర్ట్ చేస్తున్నాము. మా మద్దతు ఆయనకే, ఆయనే గెలుస్తారు, కాంగ్రెస్ గెలుస్తుంది. జూబ్లీ హిల్స్ అడ్డా ఇటు నుంచి.
బీఆర్ఎస్ సోషల్ మీడియా అంతా చాలా స్ట్రాంగ్ గా కనిపిస్తుంది. ఇక్కడ కేకే సర్వే కూడా పొలిటికల్ సర్వేలు కూడా బీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పేసి చెప్తున్నారు.
నేను నమ్మట్లేదండి అది ఫేక్ సర్వే. ఒక ఆంధ్రాలో మన లాస్ట్ టైం ఒక్కసారి కరెక్ట్ అయింది, తర్వాత ఎప్పుడు అంతకుముందు ఎప్పుడు కరెక్ట్ అవ్వలేదు. అంతకు ఏ ఎక్కడైనా కరెక్ట్ అవ్వలేదు. అండ్ సర్వేస్ మన బీజేపీ కూడా 400 సీట్లు వస్తాయని చెప్పింది, ఏమైంది? తప్పనిసరిగా కాంగ్రెస్ గెలుస్తుంది. రేవంత్ రెడ్డి గారికి జై, నవీన్ యాదవ్ గారికి జై.
మరి ఇక్కడ ఎవరైతే అభ్యర్థిగా నిలబెట్టారో నవీన్ యాదవ్ రౌడీ షీటరు, వాళ్ళ నాన్నగారు కూడా రౌడీ షీటర్ అని చెప్పేసి అంటున్నారు.
నేను నమ్ముతాను మరి అదే.
సరే, చూశారు కదా, ఈ మాట్లాడుతున్న ఆవిడ తెలుగుదేశం కండవ మెడలు వేసుకొని జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉండే కమ్మ సామాజిక వర్గమే కాదు, తెలుగుదేశం అంతా కూడా రేవంత్ రెడ్డికే మద్దతు తెలుపుతున్నామని బాహాటంగా చెప్తున్నారు. ఇది వాస్తవం కూడా. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, కమ్మ సామాజిక వర్గం కానీ ఇది నిజం. వాళ్ళు ఆలోచిస్తున్నది, వాళ్ళు చేస్తున్నది కూడా ఇదే. కాకపోతే ఇక్కడ పొత్తు ధర్మం ఎక్కడుంది? సరే, పొత్తు ధర్మం అంటే లేదనుకుందాం, వీళ్ళకి పర్సనల్ ఇంట్రెస్ట్ ఉంది, కనీసం పార్టీ కండువాలన్నా లేకుండా ప్రచారం చేయొచ్చు కదా. ఈరోజు అటువైపున మీ కూటమిలో జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి బీజేపీ అక్కడ పోటీ చేస్తుంది కదా, మరి బీజేపీకి మద్దతు ఇవ్వచ్చు కదా. ఇదేమి రాజకీయం? ఇదే చంద్రబాబు నాయుడు రాజకీయం అంటారేమో భవిష్యత్. సరే, ఇది అందరికీ ఓపెన్గా తెలిసిందే. ఆ రోజు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ లేకపోవడానికి కూడా కారణం చంద్రబాబు నాయుడు గారే అనేటువంటి ఒక చర్చ కూడా వచ్చింది. ఎందుకంటే ఎటు ఇక్కడ తెలుగుదేశం ఉండదు కాబట్టి కాంగ్రెస్లో స్పేస్ ఉంది, కాంగ్రెస్లో పంపిద్దాం, దాని ద్వారా జాతీయ స్థాయిలో మనకు కూడా అంటే చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశానికి అటు ఆంధ్రప్రదేశ్లో ఎటు తెలుగుదేశం ఉంటుంది, ఇక్కడ ఒకవేళ కాంగ్రెస్కు సంబంధించి మన వ్యక్తి ఒకడు ఉంటే జాతీయ స్థాయిలో కాంగ్రెస్తో కూడా ఇబ్బంది ఉండదు, అధికారంలో ఉన్నా లేకపోయినా అనే ఆలోచన చేసి రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్లో పంపించినాడు అనేటువంటి ఒక చర్చ ఉంది. ఇది నిజం కూడా. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక మాట అనడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఒక పేరుకే పై కూటమిలో బీజేపీతో భాగస్వామిగా ఉన్నాడు, కానీ అది నిజం కాదు, ఆయన ఎవరితైనా మంచి అవసరాల కోసం ఉంటాడు, కాంగ్రెస్తో కూడా ఆయన సంబంధాలు కొనసాగించుతున్నాడు, పక్క రాష్ట్రంలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి ద్వారా రాహుల్ గాంధీకి హాట్ లైన్ ద్వారా సంబంధాలు ఉన్నాయి అనేటువంటి మాట అన్న తర్వాత తెలుగుదేశం వాళ్ళు చాలామంది విమర్శించారు జగన్మోహన్ రెడ్డిని. ఏం నీలాగా అనుకున్నావా, తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ అనేటువంటి మాట అన్నారు. కానీ వాస్తవాలు ఏంది అనేది మన కళ్ళ ఎదుట కనపడుతున్నాయి. బాటగానే పార్టీ కండవాలు వేసుకొని కులాల పేరు ప్రస్తావిస్తూ ఎన్నికల ప్రచారంలో వాళ్ళు మాట్లాడుతున్న మాటలు, చేస్తున్న చేష్టలు, అసలు తెలుగుదేశం అనేటువంటి పార్టీ కాంగ్రెస్కు వ్యతిరేకంగా పుట్టినటువంటి పార్టీని కాంగ్రెస్తోనే సంబంధాలు కొనసాగిస్తూ ఈ కేవలం రాజకీయమైనటువంటి అవసరాలు, వ్యక్తిగతమైనటువంటి అవసరాలు ఇక్కడ కనపడతా ఉన్నాయి. సరే, జూబ్లీహిల్స్లో ఎవరు గెలుస్తారా, ఏ సామాజిక వర్గం ఎంత ఉంది అనేటువంటి అంశాన్ని పక్కన పెడితే ఏంది ఇది? ఇదేం ద్వంద్వనీతి? ఇది రాజనీతి అంటారా, చాణక్యం అంటారా? చెప్పాలి మరి చంద్రబాబు నాయుడు గారు.
అంటే ఇక్కడ ఇంకోటి కూడా ఉంది. రేపేమంటారు, ఒకవేళ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ ఓడిపోయింది అనుకోండి, ఎవరిని అడుగుతారు, మీరు మద్దతు ఇచ్చిండ్రు కదా ఆడైనా మీ వాళ్ళు ఎందుకు ఓడిపోయినారంటే మాకు సంబంధం లేదు, ఎవరో పర్సనల్ చేసుకున్నారు కార్యకర్తలు అంటారు. ఒకవేళ గెలిచే చూడండి జూబ్లీహిల్స్లో మా యొక్క సత్తా, మా యొక్క పవర్ ఎలా ఉందని చెప్పుకోవడం కోసం రెండు దారులు ఉంటాయి. చాలామంది తెలుసు కానీ చంద్రబాబు నాయుడు గారికి రాజకీయ పరంగా ఎప్పుడు ఎక్కడ ఎవరితో కలిసి ఉన్నా ఏ కూటమిలో ఉన్నా ఆయన ఎప్పటికీ రెండు దారులు పెట్టుకొని ఉంటాడు. ఇటు కాకపోతే అటు, అటు కాకపోతే ఇటు పోదామని. ఇది ఒక అరుదైనటువంటి ఆలోచన, అరుదైనటువంటి లక్షణాలు అందరికీ రావు. ఎందుకంటే ఒక వ్యక్తి పెళ్లి చేసుకున్న ఒక ఆడపడుచుతో సంసారం చేస్తాడు కానీ అలా కాకుండా ఏకకాలంలో ఇల్లీగల్ కూడా చేసేటువంటి ఇది చాలా తక్కువ మందికి ఉంటుంది. అంటే ఇక్కడ దాన్ని పోల్చాలని కూడా కాదు కానీ అలాంటిదే మరి చెప్పాలనుకుంటే, ఒక రకంగా చెప్పాలనుకుంటే ఏం రాజకీయం ఇది, ఏం రాజకీయం అండి అసలు. బీజేపీ వాళ్ళకు బుద్ధి ఉండాలి. మీకు కూటమిలో ఉండి ఒక పక్క నమో అంట, ఒక పక్క ఎన్డీఏ అంట, తీరా వాళ్ళ పార్టీ కండవాలు మీకు వ్యతిరేకంగా ఎక్కిరిచ్చా ఉంటే దేనికి మీరు? ఆల్రెడీ మనం చూసినాం 2023 ఎలక్షన్స్ అప్పుడు గాంధీ భవన్ దగ్గర కాంగ్రెస్ గెలిచినప్పుడు కాంగ్రెస్ జెండాల కంటే తెలుగుదేశం జెండాలు ఎక్కువ డ్యాన్స్ చేసినాయి ఆడ. అది బీజేపీలో కళ్ళకు కనపడలే. ఏమంటారు దీన్ని, స్వార్థం అనక? చూడాలి మనం. ఆంధ్ర ప్రజలతో పాటు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలతో పాటు దేశంలో ఉండే ప్రజలు కూడా ఈ విచిత్రమైనటువంటి విన్యాసాలు రాజకీయాలు చూడండి. ఇంకా ముందు ముందు ఎన్ని చూడబోతామోలే.